ఈరోజు vastu vignanam తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనము వంటగదిని ఎటువైపు నిర్మించుకోవాలి, వంటగదిలో మనము పొయ్యిని ఎటు దిశలో ఎటు స్థలం ఎటువైపు ఏర్పాటు చేసుకోవాలనేటటువంటి విషయాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసినటువంటి సమాచారాన్ని నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా తగిన విషయాలు తెలుసుకుని తగిన విధంగా మీరు ఆచరించవచ్చని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక విషయానికి వచ్చినట్లయితే అందరికీ తెలిసినటువంటి విషయమే, మనము మన ఇంటి లోపల ఆగ్నేయం లోపల వంటగదిని ఏర్పాటు చేసుకుంటామనే విషయము మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక విషయం వరకు వచ్చినట్లయితే మనం ఒక గృహాన్ని ఈ విధంగా తీసుకున్నట్లయితే ఇందులోపల నాలుగు దిక్కులు నాలుగు విదిక్కులు ఉంటాయని చెప్పి మనకందరికీ తెలిసినటువంటిది. ఉదాహరణకు ఇది తూర్పు తీసుకున్నట్లయితే ఇటువైపు పడమర, ఉత్తర, దక్షిణ వీటిని మనము దిక్కులుగా పేర్కొంటాము. ఈ దిక్కులతో పాటుగా నాలుగు విదిక్కులు ఉంటాయని మనకు తెలుసు. ఇక్కడ తూర్పు దక్షిణం కలిసి ఇటు ఈ మూలను ఆగ్నేయము, ఈ మూలను ఈశాన్యము, ఈ మూలను వాయువ్యము, అదేవిధంగా ఈ మూలను మనము నైరుతిగా పేర్కోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే మనము ఈ తూర్పును మొత్తం తొమ్మిది భాగాలుగా విభజించుకున్నట్లయితే ఈ తొమ్మిది భాగాల్లో ఇటువైపు ఉండేటటువంటి ఈ రెండు భాగాలను మనము తూర్పు ఈశాన్యంగా, అదేవిధంగా ఇటువైపు ఉండే ఈ రెండు భాగాలను తూర్పు ఆగ్నేయంగా పేర్కొంటూ మధ్యలో ఉండేటటువంటి ఐదు భాగాలను మనము తూర్పు దిక్కుగా మనము పేర్కోవడం జరుగుతుంది. ఇదే విషయాన్ని మనము ఈ విధంగా ఉత్తరము, పడమర, దక్షిణమును కూడా అనుసరించడము జరుగుతుంది. అయితే మనము ఇందులో ఈ తొమ్మిది తొమ్మిది తొంభై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఒకటి గదులుగా మనము ఈ యొక్క స్థలాన్ని విభజించడంనే మనం ఏకాశితి పదవాస్తు అని పేర్కోవడము జరుగుతుంది. ఇందులో మనము ముఖ్యంగా బ్లాకులుగా తీసుకున్నట్లయితే తూర్పు, ఇది ఆగ్నేయం బ్లాకు, ఈశాన్యం బ్లాకు, వాయువ్యం బ్లాకు, అదేవిధంగా నైరుతి బ్లాక్గా నాలుగు భాగాలుగా మనము విభజించుకున్నట్లయితే ఇందులో మనము వంటగదిని ఈ తూర్పు ఆగ్నేయం వైపున మనము పొయ్యిని ఏర్పాటు చేసుకోవడము జరుగుతుంది. సాధారణంగా ఇక్కడ ఉత్తరంకు ఒక మూడు అంగుళముల దూరం వదిలిపెట్టి ఈ విధంగా చూసి ఈ విధంగా మనము కట్టను ఏర్పాటు చేసుకోవడము జరుగుతుంది. ఈ పొయ్యి పొయ్యి కొరకు ఏర్పాటు చేసుకునేటటువంటి ఈ ఏదైతే కట్ట ఉందో ఈ కట్ట ఒక గజం ఎత్తు, అర్ధ గజము వెడల్పు, ఒక నాలుగు అడుగుల పొడవుతో కనీసం ఈ పొడవులతో మనము కట్టను నిర్మించుకోవాలి. ఈ తదుపరి ఇక్కడ ఉత్తరం కూడా కనీసము మూడు అంగుళాలు దూరం వదిలి మనము ఈ విధంగా పొయ్యి కొరకు కట్టను ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ను పూర్తిగా ఆగ్నేయం కాకుండా ఈ విధంగా వచ్చేటట్లుగా మనము ఇక్కడ స్టవ్ను ఈ భాగం లోపల మనం స్టవ్ను ఏర్పాటు చేసుకోవాలి. మనము స్టవ్ అనేది పశ్చిమానికి ముఖంగా ఉన్నట్లయితే మనము తూర్పు ముఖంగా కూర్చుని లేదా నిలబడి వంట చేసేటట్లుగా మనం ఈ స్టవ్ను ఏర్పాటు చేసుకోవాలి. ఈ స్టవ్ను కూడా ఈ తూర్పు గోడకు ఈ యొక్క దక్షిణం గోడకు అంటించకుండా మనం స్టవ్ను మనం పొయ్యిని ఏర్పాటు చేసుకోవాలి. పొయ్యిని ఏర్పాటు చేసుకున్న తర్వాత సింక్ను మనము ఇటువైపు ఉత్తరం వైపు కానీ ఈ దక్షిణం వైపు కానీ మనము సింకుని ఏర్పాటు చేసుకోవచ్చు. దక్షిణంలో సింకుని ఏర్పాటు చేసినా కూడా అంత దోషమును ఏమీ ఇవ్వదు. అయితే ఇక్కడ స్టవ్ను ఏర్పాటు చేసుకునేటప్పుడు మనం కొన్ని నిబంధనలు పాటించవలసినటువంటి అవసరము ఉంటుంది. ఈ స్టవ్ లేదా పొయ్యి అనేటటువంటిది ఏ ద్వారానికి ఎదురుగా ఉండకూడదు. అది వంటగదిలో కానీ మరి ఇంటి లోపల ఏ గదికి ఏ ద్వారానికి ఎదురుగా ఈ స్టవ్ అనేటటువంటిది ఏర్పాటు ఉంచకూడదు. మరి మనము ఈ విధంగా ఉన్నప్పుడు మరి అల్మారాలను ఎక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు అంటే ఈ దక్షిణం గోడకు, అదేవిధంగా పశ్చిమ గోడకు మనము ఈ అల్మారాలను ఏర్పాటు చేసుకుని ఇందులో మనము వంటకు ఉపయోగించేటటువంటి సామాన్లను మనము భద్రపరచుకోవచ్చు. మరి ఈ యొక్క గదికి కిటికీలను ఏర్పాటు చేయవలసి వచ్చినట్లయితే ఈ గదిని కూడా మనము దీనికి ఇది తూర్పు ఇటువైపు ఈ భాగం తూర్పు ఈశాన్యము లేదంటే ఈ దక్షిణ ఆగ్నేయం, ఈ తూర్పు ఈశాన్యము లేదా దక్షిణ ఆగ్నేయం వైపు రెండు వైపులా కూడా మనము కిటికీలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ను మరి ఈ గది మధ్యలో కానీ ఏ గర్భగృహం మధ్య గదిలో మధ్యలో కానీ స్టవ్ను మనము పొయ్యిని మనము ఏర్పాటు చేసుకోకూడదు. ఈ విధంగా మనము వీలైనంత వరకు తూర్పు ఆగ్నేయం లోపలనే మనము ఈ యొక్క పొయ్యిని ఏర్పాటు చేసుకోవచ్చు.
ఒకవేళ చాలామంది చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు తూర్పు ముఖద్వారము ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా దక్షిణ ముఖద్వారము ఉన్నప్పుడు కానీ ఏంటంటే, ఇటువంటి సందర్భంలో గృహమునకు వెనుక భాగంలో మనము వంటగదిని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఉన్నప్పటికీ, ఉదాహరణకు దక్షిణ ముఖద్వారము ఉన్నప్పుడు వెనుక భాగము అన్నప్పుడు ఈశాన్యం కానీ వాయువ్యంలో కానీ వంటగదిని ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. అదే సందర్భం లోపల ఇంకొక విషయము, తూర్పు ముఖద్వారం ఉన్నప్పుడు వెనుక భాగం అన్నప్పుడు ఇక్కడ వాయువ్యం లేదా నైరుతి గదులలో మనం వంటగదులు ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఇది ఎక్కువ మంది ఏకీభవించడము లేదు. తప్పనిసరి పరిస్థితులు ఉన్నట్లయితే ఈ ఆగ్నేయం గదిలో కాని సందర్భంలో వాయువ్యం గదిలో అందులోపల కూడా ఈ తూర్పు ఆగ్నేయానికి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని తెలపడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ గది కూడా ఇక్కడ తూర్పు ఈశాన్యంలో మనకు ద్వారం అనేది వస్తుంది. అదేవిధంగా దీనికి ఎదురుగా ఇక్కడ ద్వారము లేదా కిటికీని ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే ఇక్కడ కానీ లేని సందర్భంలో ఇటువైపు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని తెలిపి ఉన్నారు. అయినప్పటికీ అంటే ఇటువైపు ఏర్పాటు చేస్తే ఏంటంటే మనకు ఈ లైన్ అనేటటువంటిది ఏదైతే పైప్ లైన్ అయితే ఉందో ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా ఏం చెప్తున్నారంటే మనకు సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అస్తమిస్తాడు. కావున ఈ తూర్పు ముఖంగా కానీ పశ్చిమ ముఖంగా కానీ వంట చేయవచ్చు. ఆ సూర్యరశ్మి వల్ల ఏమైనా ఆహారము వండినటువంటి వాటిని మన సూక్ష్మక్రిములు కొద్దిగా ఏర్పడినట్లయితే వాటిని సూక్ష్మక్రిముల సంహారం జరుగుతుంది. కాబట్టి తూర్పు ముఖంగా పశ్చిమముఖంగా కూడా వంట చేయవచ్చు అని తెలిప తెలిపినప్పటికీ ఎక్కువ మటుకు మాత్రము ఏ గది తీసుకున్నా ఆ గది లోపల తూర్పు ఆగ్నేయం వైపున మనము తూర్పునకు మళ్ళీ వంట చేసుకోవడం అనేది శ్రేష్టమైనటువంటి విషయాన్ని ఎక్కువ మంది చెప్తున్నట్లుగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి నైరుతి లోపల అధమ స్థానంలో తప్పని పరిస్థితిలో ఉన్నట్లయితే నైరుతిలో వంటగదిని ఏర్పాటు చేసుకోవాలని తెలియపరిచినప్పటికీ నైరుతి అనేటటువంటిది ఇంటి యజమాని వయసులో పెద్దలైనటువంటి వారు లేదా ఇంటి యజమానులు నివసించేటటువంటి ప్రదేశానికి అత్యంత ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. కావున ఇక్కడ ఈ గది లోపల వంట చేసుకోవడం అనేది అంత సరి అయినది కాదనేది నా యొక్క అభిప్రాయము. ఎక్కువ మటుకు ఈ యొక్క ఈ గది లోపలనే వంట చేసుకోవాలి. తప్పని పరిస్థితులు వచ్చినట్లయితే ఈ గదిలో వంట చేసుకోవడానికి మనము ప్రాముఖ్యతను ఇవ్వాలి. తదుపరి ఒకవేళ మనకు ప్రహరీ గోడ మీద నుండి ఉపగృహాలను నిర్మించుకుని వంట చేసుకోవాల్సినటువంటి సందర్భము వచ్చినట్లయితే అప్పుడు ఈ ఉత్తరం ప్రహరీ గోడ మీద నుంచి తూర్పు ప్రహరీ గోడ మీద నుంచి వచ్చేటట్లుగా ఉపగృహాలను నిర్మించుకోరాదు. కేవలము ఈ పడమర ప్రహరీ గోడ, దక్షిణ ప్రహరీ గోడలపై నుండి మనము ఉపగృహాలను నిర్మించుకోవచ్చు, వంటగది కూడా నిర్మించుకోవచ్చు. అయితే ఈ ఉపగృహాలు నిర్మించుకునేటప్పుడు ఉదాహరణకు ఇక్కడ మనము ఒక ఉపగ్రహాన్ని మనం నిర్మించుకున్నట్లయితే, ఈ వంట కోసం తీసుకున్నట్లయితే ఈ ఫ్లోరింగ్ అనేటటువంటిది ఈ ఫ్లోరింగ్ కన్నా కొద్దిగా ఎత్తులో ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మనం ఒక ఉపగృహాన్ని నిర్మించుకున్నట్లయితే ఈ ఫ్లోరింగ్ అనేటటువంటిది ఈ ఫ్లోరింగ్ ఈ ఫ్లోరింగ్ కంటే కొద్దిగా ఎత్తులో ఉండాలి. మరి తూర్పు వైపున ఎక్కువ ఖాళీ స్థలము ఉన్నట్లయితే, ఎక్కువ ఖాళీ స్థలం అంటే మరి ఇక్కడ ఒక మనకు వాస్తుశాస్త్రంలో ఏం చెప్పిందంటే ఈ పొడవు కన్నా ఇక్కడ ఖాళీ స్థలము ఎక్కువగా ఉన్నట్లయితే, మరీ ఎక్కువగా ఉన్నట్లయితే ఇక్కడ కూడా మనం ఉపగృహాన్ని మనము నిర్మించుకున్న వచ్చే నిర్మించుకోవచ్చు. అయితే ఈ ఉపగృహాన్ని నిర్మించుకున్నప్పుడు ఉపగృహం నుంచి ఇక్కడ వైపు ఉండేటటువంటి ఖాళీ స్థలము ఈ వైపున ఉండే ఖాళీ స్థలం కంటే ఎక్కువగా ఉండాలి. మరి ఈ ఉపగృహం యొక్క ఫ్లోరింగ్ అనేటటువంటి ఈ ఫ్లోరింగ్తో సమానం కానీ కొద్దిగా తక్కువ కానీ ఉండాలి. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంది అంటే ఈ పడమర దక్షిణంలో మనం ఉపగృహాలు నిర్మించుకునే సందర్భం లోపల వాటి యొక్క ఫ్లోరింగ్ ఈ గృహం కంటే ఇప్పుడు ఈ గృహం కంటే ఇక్కడ కొద్దిగా ఎక్కువ, ఈ భాగం కంటే ఇక్కడ కొద్దిగా ఫ్లోరింగ్ ఎక్కువగా ఉండేటట్లుగా నిర్మించుకోవాలి. కానీ అదే మనము కాంపౌండ్ వాల్ నిర్మించుకునేటప్పుడు ఈ ఈ విధంగా పాటించము. ఈ కాంపౌండ్ వాల్ చుట్టూ ఉండేటటువంటి ఈ ఫ్లోరింగ్ అనేటిది ఖచ్చితంగా దీని మొత్తం కంటే తక్కువగానే ఉండాలి. అయితే ఇక్కడ మనము పడమర ప్రహరీ గోడ నుంచి దక్షిణ ప్రహరీ గోడ పై నుంచి ఉపగృహాలు నిర్మించుకోవాలని చెప్పినప్పటికీ ఇక్కడ ఈ దిశ లోపల ఏదో ఒక అంటే నైరుతిలో కానీ ఇక్కడ ఆగ్నేయంలో కానీ ఏదో ఒక దగ్గర మాత్రమే ఉపగృహాన్ని నిర్మించుకోవాలి. ఇటువైపు పశ్చిమ వైపు వచ్చినప్పటి వచ్చినట్లయితే కూడా ఇక్కడ వాయువ్యంలో కానీ ఇక్కడ నైరుతిలో కానీ ఏదో ఒక దగ్గర మాత్రమే ఉపగృహాన్ని మనము నిర్మించుకోవాలి. వీలైనంత వరకు ఈ నైరుతి లోపల ఉపగృహాలు నిర్మించుకోకుండా ఉండడమే మంచిదని నా యొక్క అభిప్రాయం. అయితే ఇక్కడ రోడ్డు ఇక్కడ రోడ్డు ఏమైనా రోడ్డు ఉన్నట్లయితే అటువంటి సందర్భం లోపల ఈ ప్రహరీ గోడ నుంచి కానీ కొద్ది దూరము కనీసము రెండు మూడు అంగుళముల దూరము వదిలి అప్పుడు మనం ఉపగృహం నిర్మించుకోవాలి. ఇక్కడ కూడా అదే సందర్భాన్ని అనుసరిస్తాము. ఈ విధంగా మనము ఉపగృహాలు ఉపగృహాన్ని ఉపయోగించుకుని, అదేవిధంగా ఉపగృహాలు లేకుండా ఇంటి లోపల మనము వంటగదిని ఏ విధంగా నిర్మించుకున్నాను అనే విషయము నాకు తెలిసినటువంటి విషయాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. మీరు కూడా ఇంకేమన్నా ఈ విషయాలను ఉపయోగించుకుని మీ ఇంటి నిర్మాణం లోపల మీరు వంటగది నిర్మించుకునే సందర్భంలో ఈ విషయాలన్నీ ఉపయోగపడతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు కూడా ఇంకేమైనా విషయాలు తెలుసుకున్నట్లయితే ఆ విధానాన్ని కూడా అనుసరించవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.